ఇవాళ ఈ ప్రయాణంలో, ఈ ప్రస్థానంలో చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఒకే ఒక మాట, రేపటి వెలుగుల కోసం చీకటితో యుద్ధం చేసే శ్రామికుడు, సైనికుడు అని చెప్పేసి మనం చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అనేక కష్టాలు అయిన వాళ్ళు కాని వాళ్ళు, సూటిపోట్లు, వెక్కిరింతలు, ఎగతాళి, ఎక్కసెక్కాలు, జుగుప్సాకరమైన వ్యాఖ్యలు, వ్యక్తిత్వ హననాలు, ఇవన్నీ తట్టుకుని దూషణ భూషణ తిరస్కారాలకు అతీతంగా ఒక ఋషిలా, రాజర్షిలా, యోగిలా ఆయన నిల్చున్నాడు చూడండి, అది మనందరికీ ఆదర్శం. మనం తాత్కాలికంగా నాతో సహా చాలామంది ఆయన సహనాన్ని, సంయమనాన్ని మనం అసహనంతో ఆయన్ని వెక్కిరిస్తున్నాం, విమర్శిస్తున్నాం, తీవ్రంగా మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఎప్పటికైనా అదే ఒక మనకి బలమైన అస్త్రం అనేటువంటిది ఆయన మొత్తం ప్రయాణం మనం చెప్తా వచ్చింది. ఇకపోతే ఆయన అంతరంగం అగాధం, అంతు చిక్కని వ్యూహం. ఇది మనందరికీ అది ఎప్పుడైతే ఆ వ్యూహం ఫలించిన తర్వాత నివ్వెరపోవడం మన వంతు. ఆయన ఏం చెప్పినా మొదట మనం వెక్కిరిస్తాం, వ్యతిరేకిస్తాం, విమర్శిస్తాం, తర్వాత మూసుకుని అనుసరిస్తాం. ఇదంతా దేశమంతా మనం ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం మనమంతా. ఇక్కడ ఆయన పట్ల మనం ఒకటే ఒక మాట, ఈ చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ఈ వజ్రోత్సవ జన్మదిన వేడుకల్లో చంద్రబాబు నాయుడు గారికి మనం ఇచ్చే నివాళి కానీ ఇటువంటి వేడుకలు కానీ చాలా తక్కువ. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి ఎన్టీ రామారావు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక లెజెండరీ పొలిటీషియన్స్, లెజెండరీ లీడర్స్, ఆరాధ్య దైవాలు. ఇటువంటి వ్యక్తులు మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. వాళ్ళ చేత చంద్రబాబు నాయుడు గారు నిరంతర శ్రామికుడు, నిత్య కృషి, అతని చేత మనం పని చేయించుకోవాలి. ఒక్కోసారి మనం ఆ పనివాడిని వదులుకుంటాం, మనం పనివాడిని వదులుకున్న తర్వాత మనం శిక్ష అనుభవిస్తాం. అయితే చంద్రబాబు నాయుడు గారి విషయంలో నాలాంటి అభిమానులు, అలాగే లావణ్య గారు లాంటి భక్తులు, అంటే ఆవిడ అభిమాని, సానుభూతి పరురాలు, పార్టీ కార్యకర్త కాదండి, భక్తురాలు. ఆవిడ ఐదారు పుస్తకాలు రాసింది, హిందీలో కూడా రాసింది, దేశమంతా తెలవాలని. అటువంటి వాళ్ళు ఉండడం చంద్రబాబు నాయుడు గారికి ఒక రకంగా ఆయన జీవిత సాఫల్యమే ఇదంతా కూడా. ఆయన సాధించింది ఎక్కడా కూడా గర్వం కానీ అహంకారం కానీ కళలో కనిపించకుండా ఆయన జీవితాన్ని నడిపించకుండా నిత్యం ఆయన అసలు ఆ శ్రమకి మలాంటి వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యం. నిలువుగాళ్ళ మీద నిలబడి పద్దెనిమిది గంటలు, పదిహేను గంటలు, పద్నాలుగు గంటలు ఆయన నిలబడి అలాగే ఈ వ్యవహారాలు చక్కబెడుతూ ఉంటే బాధ వస్తూ ఉంటుంది. ఎన్నాటికి చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయంలో ఆయన ఒకే ఒక మాట అండి, ఈ ఈ ఆయన్ని ఎదుర్కోలేని కొన్ని దుష్టశక్తులు ఆయన పట్ల అసూయ ద్వేషంతో ఆయన్ని కించపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఆయన ఒక పర్వతం, వీళ్ళు ఎక్కలేరు, ఆయన ఆకాశం అందుకోలేరు, ఆయన ఒక శిఖరం, వీళ్ళు చేరుకోలేరు. ఇదే కారణం అండి. ఎందుకంటే ఈ విషయంలో ఆయన ఎప్పుడూ కూడా ఒకలాగే ఉన్నాడు, వీళ్ళంతా కూడా వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. నాది ఆఖరిగా ఒకే ఒక మాట, చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక లెజెండరీ పొలిటీషియన్ జీవించి ఉన్న కాలంలో జీవించి ఉండడం అనేటువంటి నా జీవిత సాఫల్యంగా, నా అదృష్టంగా, నా భాగ్యంగా భావిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.